Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి టేస్టీ అండ్ ట్రెడిషనల్ స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మన ట్రెడిషనల్ స్వీట్ అయిన బొబ్బట్లు అన్నమాట. పోలి అని బొబ్బట్లు అని అంటారు కదండి, ఆ రెసిపీ అన్నమాట. అలానే పోలీ చారు కూడా చూపిస్తున్నాను. ముందుగా ఇలా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులో వాటర్ తీసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కుక్కర్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఇక్కడ నేను స్టఫింగ్ కోసం పూర్ణం అయితే కందిపప్పుతో చేస్తున్నామండి. అందుకనే ఇలా స్టవ్ మీద ఇలా ముక్కాలు భాగం దాకా వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో అయితే మనము కందిపప్పుని మెజర్ చేసుకొని తీసుకోవాలండి. ఇక్కడ నేను 3 గ్లాసెస్ దాకా కందిపప్పునైతే తీసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే పప్పుని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కందిపప్పునైతే మనము శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక 2 to 3 times దాకా ఇలా బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలోపు మన వాటర్ కూడా బాగా రోలింగ్ బాయిల్ అవుతుంది కదండి. ఈ స్టేజ్లో మనము వాష్ చేసి పెట్టుకున్న కందిపప్పునైతే మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కందిపప్పునైతే చక్కగా ఉడికించుకోవాలండి. మనకు కందిపప్పు ఉడికేలోపు మనము పిండి అయితే కలుపుకోవాలి. అందుకు ఇక్కడ నేనైతే చిరోటి రవ్వ తీసుకుంటున్నానండి. 3 గ్లాసెస్ దాకా తీసుకుంటున్నాను. సేమ్ క్వాంటిటీనేనండి. కందిపప్పు ఎంతైతే తీసుకున్నానో రవ్వ కూడా అంతే తీసుకున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర చిరోటి రవ్వ లేకుంటే మీరు మైదాతో కూడా చేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా చిటికెడు ఉప్పు వేసి ఇలా వాటర్ యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి సాఫ్ట్గా. మీరు హెల్దీ వేలో చేసుకోవాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. బట్ ఇలా చిరోటి రవ్వతో చేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిండి మొత్తాన్ని ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే కొద్దిగా మైదా అలానే చిరోటి రవ్వ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇలా ప్లేట్ క్లోజ్ చేసి పక్కన పెట్టేయాలి. ఈలోపు మనము కందిపప్పుని ఒకసారి కలిపి చూద్దాం చూడండి. కందిపప్పు అయితే బాగా ఉడికించుకోవాలండి. అంటే మరీ మెత్తగా కాదు, అలానే మరీ గట్టిగా కాదండి, కొంచెం పలుకుగానే ఉడికించుకోవాలి. కందిపప్పు ఉడకటానికైతే మనకు టైం పడుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మొత్తం డ్రైన్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్ కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము ఉడికించుకున్న కందిపప్పులో అయితే 3 గ్లాసెస్ కందిపప్పుకి 3 గ్లాసెస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే ఒక 2 నుంచి 3 యాలకులు కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి కొద్దిసేపు పక్కన పెట్టేయాలి. ఇలా ఈ వాటర్తో అయితే మనము రసం ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
ఇలా వేడి మీద బెల్లం యాడ్ చేయటం వల్ల ఈజీగా మెల్ట్ అయిపోతుందండి బెల్లం కూడా. మనం ఇలా పలుకుగా ఉడికించుకుంటే కందిపప్పునైతే ఈజీగా స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా మనము పప్పు యాడ్ చేసుకొని ఇలా కొద్దిగా పచ్చి కొబ్బరిని తురుముకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మూత పెట్టి చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా సాఫ్ట్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈలోపు మనము రసం ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టవ్ మీద ఇలా వాటర్లోనే కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, అలానే రుచికి సరిపడిన ఉప్పు, అలానే రసం పౌడర్ కూడా యాడ్ చేసుకొని అందులోనే ఒక చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పోలీ చారు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఆ రోజే చేసుకునే కన్నా మరుసటి రోజు తినడానికైతే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. మనం రసం మరిగేలోపు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మొత్తాన్ని ఇలా బాగా నీట్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. మనకు పిండి ఎంత నానితే మనకు పోలి అయితే అంత చక్కగా వస్తుందండి. చూసారా, ఈలోపు మనం రసం కూడా మరిగిపోయింది. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, అలానే కొద్దిగా కరివేపాకు, అలానే రసంలో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదండి. సో తప్పకుండా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రసం మరిగించుకుంటే అంతేనండి పోలీ చారు అయితే. మనకిప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ అయితే ఇలా బాల్స్గా చేసి పక్కన పెట్టుకోవాలి ఈజీగా చేసుకోవటానికి. ఇప్పుడు మన పిండి కూడా చక్కగా నానిపోయింది కదండి. ఇలా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను పేపర్ అరిటాకు మీద చేస్తున్నామండి. మీరు కావాలంటే బటర్ పేపర్ మీద చేసుకోవచ్చు, లేకుంటే అరిటాకు మీద కూడా చేయొచ్చండి. ఇలా పిండినైతే కొద్దిగా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా వస్తుందన్నమాట. కొద్దిగానే పిండి తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ కూడా పెట్టి ఇలా అంతా క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ ఓపెన్ లేకుండా కంప్లీట్గా కవర్ అయ్యేలాగా క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఇందులో చేయటమే అండి మన అసలు ప్రాసెస్ అయితే. పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే, పల్చనగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేత్తో ప్రెస్ చేసుకోవచ్చండి. అలా లేకుంటే సింపుల్గా చేసుకోవాలి అంటే బిగినర్స్ అయితే ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి. చూసారా ఎంత ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మనం ఏమీ తట్టని అవసరం అయితే లేదండి. ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. పల్చనగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు స్టవ్ మీద ఇలా మందంగా ఉండే పెనంనైతే పెట్టుకోవాలండి. ఆల్రెడీ ఇది ప్రీ హీట్లోనే ఉంది, అందుకనే డైరెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పెనం మీద ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోలి ఉంది కదండి, అవి యాడ్ చేసుకోవాలి. కొంచెం స్లోగా యాడ్ చేయండి, ఆయిల్ మీద పడే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు అలా వదిలేసారంటే ఇలా సింపుల్గా వచ్చేస్తుంది. చూసారా, ఇలా స్లోగా రిమూవ్ చేశారంటే ఎక్కడ అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇది కాలేలోపు మనము మళ్ళీ ఇంకొక పోలీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనము పోలీ కాల్చుకోవటం అయితే లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. నేను మీకు ఇంకొక పోలీ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. పిండినైతే ఇలా సాఫ్ట్ కొద్దిగా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని స్టఫింగ్ పెట్టి చక్కగా క్లోజ్ చేసుకోవాలండి. మనకు పూర్ణమైతే ఎక్కడ బయట కనిపించకుండా కంప్లీట్గా క్లోజ్ చేసుకొని పోలీ అయితే చేసుకోవాలి. చాలామంది పచ్చిశనగపప్పుతో చేస్తారు కదండి, ఇలా కందిపప్పుతో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇలా కవర్ పెట్టి స్ప్రెడ్ చేసామంటే చాలా ఈజీగా అయిపోతుందండి, టైం కూడా సేవ్ అవుతుంది మనకు. బిగినర్స్ ఎవరైనా ట్రై చేసేలా ఉంటే ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మనకు ఎన్ని పోలీ అయితే కావాలో అన్నీ చేసుకుంటూ కాల్చుకోవటమేనండి. కాలటం అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలండి, అప్పుడే చక్కగా కాలుతుంది. చూసారా, రెండు వైపులా చక్కగా కాలిపోయింది కదా. ఇప్పుడు మనం వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాము. ఇలా నేను చెప్పిన మెజర్మెంట్స్తో కానీ చేశారంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ బొబ్బట్లు అయితే రెడీ అయిపోయింది. ఉగాదికి ఇలా బొబ్బట్లు చేసుకుంటాం కదండి, సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. అలానే బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీస్ ఉన్నాయి. ట్రై చేయండి. Thanks for watching.